హాయ్ అండి, నమస్తే, welcome to my channel. మళ్ళీ మీ ముందుకు ఒక యూస్ఫుల్ అయ్యే టిప్తో వచ్చానండి. పట్టీలు చూసారా ఎలా ఉన్నాయి? మా పాప పట్టీలు అనమాట. పెట్టుకోవడం మానేసింది. నేను కూడా అలా లోపల పెడితే చూసారా ఎంత నల్లగా ఉన్నాయి. నేను చేసిన చిన్న టిప్తో పట్టీలు చూసారా మెరుగు పెట్టించుకుంటే ఎంత కొత్త వాటిలా మెరిసిపోతే అంత షైనీ వచ్చింది. నేను యూ ఏం యూజ్ చేసి పట్టీని క్లీన్ చేశాను అన్నది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వెండిని పట్టీల్ని పెట్టుకుని పెట్టుకుని పక్కన పెట్టడం వల్ల కొన్ని రోజులకి బ్లాక్ అన్నది వచ్చేస్తుంది. మా పాపదైతే మరీ ఘోరంగా వచ్చింది. స్కూల్కి పెట్టుకుని వెళ్ళేది, టీచర్ వద్దని తీసేసింది. ఇలా త్రీ మంత్స్ అయిన తర్వాత చూస్తే పట్టీలన్న మొత్తం కలర్ అంతా షేడ్ అయిపోయింది. వెండి అన్నది మన కాళ్ళకి పెట్టుకున్న సేపే చాలా నీట్గా ఉంటుందండి. ఒకసారి మనం తీసి పక్కన పెట్టంటే దాని రూపమే మారిపోతుంది. మొత్తం కలర్ అంతా మారిపోయిందండి. దీన్ని ఇప్పుడు మార్చలేను. అలాగని మెరుగు పెట్టించాలంటే చాలా ఎక్కువ మనీ తీసుకుంటారు. ఓల్డ్ is gold అంటారు కదా, ఈ టిప్ అయితే నాకు మా అత్తయ్య గారు షేర్ చేశారండి. మా అత్తయ్యకి వాళ్ళ అమ్మగారు అయితే ఎప్పుడైనా పట్టీలు కడగాలంటే ఇదే టిప్ పాటించేవారంట. ఆ టిప్ అయితే నాకు ఒక్కసారి అయితే చెప్పారు. నేను ఎప్పుడైనా సరే వెండిది ఏదైనా క్లీన్ చేయాలంటే ఈ టిప్ అయితే ట్రై చేస్తానండి. చాలా బాగా పనిచేస్తుంది. ఎంత నల్లగా ఉన్న వెండి అయినా సరే ఈ చిన్న టిప్తో చాలా షైనీగా అయిపోతుంది. అదేంటో చూపిస్తాను, చూసేయండి. ఎప్పుడైనా మనము గోల్డ్ కానీ వెండి కానీ క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాస్టిక్ బౌలే తీసుకోవాలండి. స్టీల్ బౌల్స్ అస్సలు తీసుకోవద్దు. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక్క స్పూన్ సర్ఫ్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏది ఉంటుంది, నేను సర్ఫ్ ఎక్సెల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఇంకొకటి సూపరు, నేను రెగ్యులర్గా ఇలాగే క్లీన్ చేస్తానండి. హాఫ్ స్పూన్ వచ్చి పసుపు వేసుకోండి. పసుపు సర్పు ఈ రెండు తప్ప ఇంకేం అవసరం లేదండి. మీరు ఈ రెండింటి ఈ రెండు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులో తగినన్ని వాటర్ వేసుకోండి. నేను ఒక జత పట్టీలు కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఎందుకంటే సర్పు పసుపు అన్నది బాగా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు ఇందులోనే మన పట్టీలు పట్టీలు చూసారు ఎంత నల్లగా ఉన్నాయి. ఈ పట్టీలను వేసేసి మీకు వీలైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నానబెట్టండి. లేదు నాకు ఇంకొంచెం టైం ఉందంటే ఒక వన్ డే అంతా అలా వదిలేయండి. వన్ డే అలా వదిలేసారంటే పట్టీలు అన్నవి చాలా నీట్గా వస్తుందండి. ఓల్డ్ is gold అంటారు కదా, ఈ టిప్ వచ్చి మా అత్తయ్యకే వాళ్ళ అమ్మగారు నేర్పించారండి. పాతకాలంలో ఇలా మనకి మెరుగు పెట్టించడం లాంటివి ఉండేవి కాదు, ప్రతి ఒక్కరు ఇలాగే క్లీన్ చేసుకునేవారు. ఆ టిప్పు ఈరోజు నాకు మా అత్తయ్య చెప్పారండి. నేను ఎప్పుడన్నా ఇంట్లో పట్టీలు కానీ మెట్టెలు కానీ వెండి ఏమైనా క్లీన్ చేసుకోవాలంటే ఈ టిప్ అయితే బాగా యూస్ చేస్తానండి. ముందుగా పట్టీలు తీసుకుని ఒక మామూలుగా మనం క్లీన్ చేసుకుని యూస్ చేయని టూత్ బ్రష్ తీసుకుని, ఇంకా చాలామంది పేస్టు, తర్వాత వచ్చి సోపు.
అదే వాటర్తో కొంచెం కొంచెం వేసుకుని క్లీన్ చేసుకున్నారంటే నిమిషాల పట్టీలు అన్నవి చాలా తెల్లగా అయిపోతాయండి. ఇది నిజంగా మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది. తప్పనిసరిగా ట్రై చేసిన తర్వాత మీరే నాకు కామెంట్ చేస్తారు, ఎంత మంచి షైనీ వచ్చింది. కొంతమంది ఏంటంటే పట్టీల్ని మామూలుగా వేసి కొంచెం సర్ఫ్ వేసి ఉడకబెడతారు. అలా ఉడకబెట్టడం వల్ల చాలా వరకు వెండి అన్నది చాలా వరకు కరిగిపోతుందండి. అలా కాకుండా మనం కొంచెం సర్పు పసుపు వేసి పెట్టామంటే పట్టీలు అన్నవి మినిమం త్రీ మంత్స్ దాకా మనకు ఆ షైనింగ్ అన్నది పోదు, మంచి షైనీతో ఉండదు. ఇప్పుడు మీకు చూపిస్తాకి ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకున్నాను. నేను క్లీన్ చేసిన పట్టీని చూపిస్తున్నానండి. జస్ట్ అదే వాటర్తో ఒక టూ త్రీ టైమ్స్ ఇలాగా బ్రష్తో రుద్దాను అంతే, ఎక్కువ కూడా కష్టపడలే. చూసారు ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకు ఈ టిప్ తెలియకముందు నేను కూడా పేస్ట్ యూట్యూబ్లో ఏది పడితే అది చూసి చేసేదాన్ని. తర్వాత పెళ్ళైన తర్వాత మా అత్తయ్య నాకు చెప్పారు ఇలా క్లీన్ చేసుకోవాలమ్మా అని. ఒక్కసారి నేను అనుకున్నా ఇదేం పని చేస్తుందని, కానీ ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు మంచిగా అనిపించింది. చూసారు కదా, నేను క్లీన్ చేశాను, తోమిన దానికి తోమని లేని దానికి కూడా డిఫరెన్స్ చూపించాను కదండి. చాలా మంచి షైనీ వస్తుంది. ఇప్పుడు ఈ రెండు పట్టీల్ని కలిపి అదే వాటర్తో కొంచెం కొంచెం వాటర్ని వేసేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. మంచిగా గట్టిగా ఒక రెండు మూడు సార్లు ఇలా రుద్దారంటే ఇంత మురికి కూడా ఉండదు. తర్వాత మళ్ళీ ఫింగర్స్లో వేసుకుని గట్టిగా తోమండి. ఇలా తోమడం వల్ల ఏంటంటే మువ్వలు అన్నవి మనకి ఈజీగా షైనీ వస్తుంది. ఇప్పుడు వీటిని మీకు కడిగి చూపిస్తాను. ఒక బౌల్లో వాటర్ వేసుకుని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే క్లీన్ చేయండి. ఎందుకంటే ఇందులో మనం సర్ఫ్ వేసాం కాబట్టి దానివల్ల కొంచెం జిడ్డుగా ఉంటుంది, నురగ వస్తూనే ఉంటుంది. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కడగండి. నేను కడిగిన తర్వాత అయితే క్లీన్ చేశానండి. ఒక క్లాత్ మీద వేసి అయితే చూపిస్తాను. క్లీన్ చెయ్యకముందు ఎలా ఉన్నాయి, క్లీన్ చేశాక ఎలా ఉందో చూడండి. మీరే చెప్పాలి ఎంత మంచి షైనీ వచ్చిందో. మనం బయట మెరుగు పెట్టించుకుంటే మినిమం ఒక సిక్స్ హండ్రెడ్ అయితే తీసుకుంటారు. రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే మంచి షైనీ అయితే తీసుకొచ్చండి. నా పట్టీలు చూసారు ఎంత మంచి షైనీ వచ్చినాయి, మా పాపయ్యి చాలా మంచిగా వచ్చినాయి. మీకు వీడియోలో సరిగ్గా క్యాప్చర్ అవుతలే కానీ బయట అయితే చాలా నీట్గా వచ్చింది. చూసిన వాళ్ళు కూడా మెరుగు పెట్టించావా అని అడిగారు, అంత మంచి షైనీ వచ్చిందండి. మీకు ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. మా పాప కాళ్ళకి పెట్టి చూపిస్తాను, చూసారా ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు యూజ్ అయిందనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుండండి. లేట్ అయినా సరే మంచి వీడియో అయితే తీసుకుందాం. Thanks for watching.